పేదల సంక్షేమమే లక్ష్యంగా దివంగత ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి ప్రజలే దేవుళ్లుగా భావించారని మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, టీడీపీ జిల్లా ఎస్సీసెల్ నాయకులు నేలటూరి జాషువా అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల బస్టాండు కూడలిలో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదో వర్ధంతిని కన్వీనర్ కప్ప ప్రభాకర్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిందన్నారు. పార్టీ ప్రారంభం నుంచి పేదలు, బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తోందని తెలిపారు. నాలుగున్నరేళ్లలో సంక్షేమ పాలన పేరుతో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైసీపీ నేతలు దోచుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. వైసీపీ దుర్మార్గపు పాలనతో విసిగిపోయిన ప్రజలు ఇప్పుడు టీడీపీ వైపు చూస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ భాగ్యకుమారి, నాయకులు చంద్రారెడ్డి, తురక వెంకటేశ్వర్లు, జనసేన నాయకులు అల్లూరి రవీంద్ర, భోగినేని కాశీరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మరి ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సీతారాంపురం మండలంలో మరి జనసేన టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎన్టీ రామారావు గారు మరి చనిపోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా మరి నేటికి ప్రతి తెలుగువారి గుండెల్లో బ్రతికే ఉన్నారు. ప్రతి తెలుగువారి గుండెల్లో బ్రతికే ఉన్నారు. ఎందుకంటే ఆనాడు మరి తెలు పేదల కోసం పెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మన నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మరి పేదల కోసం, ముఖ్యంగా పేదల కోసమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసమే పెట్టిన పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ హయాంలో మనం ఆ రోజు నుంచి కూడా మరి నేటి వరకు కూడా సంక్షేమ పథకాలు అనేటివి ప్రతి ఒక్క పేదవాడికి అందాలనే ఉద్దేశంతో మన తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టో, ముఖ్యమైన మేనిఫెస్టో. మరి ఆ రోజు మరి పట్టెడు అన్నం తిన్నామంటే, మన తెలుగువారు పట్టెడు అన్నం తిన్నారంటే కేవలం ఆ రోజు నందమూరి తారక రామారావు చేసిన ఆ యొక్క చేసిన కార్యక్రమమే. మరి ఆ రోజు నుంచి మరి కూడుగుడ్డ నీడ అనే నినాదంతో మరి ఆ మూడు కార్యక్రమాల్లో కూడా ప్రతి పేదవాడికి ఈరోజు మరి అన్నం తింటున్నారు, మరి అదే రకంగా వాళ్ళు నివసించగలుగుతున్నారు, దుస్తులు ధరిస్తున్నారు అంటే కేవలము ఆ రోజు నందమూరి తారక రామారావు చేసిన ఆ యొక్క ప్ర ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరి కార్యక్రమాలు మరి నేటికి కూడా మరి ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు కూడా మరి ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని, మరి వాడికి వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క ఆహార పదార్థాలు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి నేటి పరిపాలన, మరి ఈ నాలుగున్నర సంవత్సరాలు ఐదు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో మరి ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఏం అందిస్తున్నాడని మేము సభాముఖపూర్వకంగా అడుగుతున్నాము. ఈ రోజుకి కూడా మరి ఈరోజు ఈ రోజుకి కూడా మరి రేషన్కి సంబంధించి ఏది కూడా కనీసం కందిపప్పు కూడా అందించలేని పరిస్థితిలో ఉంది ఈ దయనీయమైన ప్రభుత్వం. మరి ఇలాంటి పరిస్థితిలో మన తెలుగువారు అందరం కూడా ఏకకంఠంతో మరి వారి యొక్క ప్రతి ఒక్క విలువైన ఓటును మన తెలుగుదేశం పార్టీకి అందివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క పరిపాలన చూశారు, అంతకుముందు పరిపాలన చూశారు. మరి ఇది తెలుగు వారికే నేను వారి యొక్క అభిప్రాయానికే వదిలేస్తున్నాను. మరి ఈ రోజు మరి ఈ యొక్క వర్ధంతి సందర్భంగా మరి ప్రతి తెలుగువారు మరి ఎన్టీ రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. మరి మేము కూడా ఇక్కడ అర్పించడం జరిగింది. Thank you.
నట సార్వభౌమ నట విఖ్యాత నందమూరి తారక రామ గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతిని సీతారాంపురం మండలంలో సీతారాంపురం మండలంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా ఈ యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క వర్ధంతిని ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఇది కూడు గూడు నీడ అనేటువంటి మూడు నినాదాలతో ఈ యొక్క పార్టీ ఆవిర్భావమే సంక్షేమ పథకాలకు నాందింది. ఈ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ. ఇది పేద పడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు ఎంతో నిబద్ధతతో, ఎంతో భక్తితో ఈ యొక్క పార్టీని స్థాపించాడు. మరి ఈ యొక్క పార్టీలో మరి ఈ రోజుకి ఈ రాష్ట్రాన్ని మనం గమనించినప్పుడు ఈరోజు చెప్తున్నటువంటి ఈ యొక్క నాటి ప్రభుత్వాలు, ప్రభుత్వం ఏం చేస్తుందంటే దళితులు బల బలహీ బడుగు బలహీన వర్గాలని ఓటు బ్యాంకుగా మార్చుకుని మాత్రమే పరిపాలన చేస్తున్నారు. ఈరోజు రేపు జరగ రేపు మరి అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు అడుగుల స్మృతి భవనాన్ని మరి అమరావతి నడిబొడ్డున మేము ఆర్భాటంగా చేస్తున్నాం చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాలు దళితులకు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు కానీ ఈ యొక్క నాలుగున్నర సంవత్సరంలో ఏం చేసిందో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలతో వెచ్చించి అక్కడ భవనం కట్టడమో లేకపోతే విగ్రహం పెట్టడమో సంతోషమే, మేము కాదని కోట్ల రూపాయలతో ఇదే మరి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇక్కడైతే అది నాలుగు వందల కోట్లకైంది. ఈరోజు దళితులకి నేనేదో మరి విగ్రహం పెట్టినందువల్ల దళితులు ఉద్ధరించినట్టు కాదు. ఈరోజు దళితులకు రావాల్సినటువంటి ఎస్సీ కార్పొరేషను నిధులైతేనేమి, ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వస్తున్నటువంటి నూట ఇరవై ఏడు పథకాలను మరి దళితుల యొక్క దళితులకి అందించకుండా తుంగలో దొక్కి దళితులని అనేక మందిని దాదాపు మరి దాదాపు వందల మందిని మరి నిస్సహాయులను చేసి అనేక మందిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ యొక్క మరి వైసీపీ ప్రభుత్వమే. ఇన్ని చేసి కూడా తిరిగి అంబేద్కర్ విగ్రహం పెట్టి దళితులు నేను ఉద్ధరిస్తున్నానని చెప్పుకోవడము ఇది సిగ్గుచేటు. దళితుల యొక్క ఆశయాలను మరి దళితుల యొక్క ఆశలను ఎవరైనా మరి కొనసాగించినారు అంటే అది డాక్టర్ మరి ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి భిక్ష అనే సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆశయాలను ఈరోజు దళితులకు సంబంధించినటువంటి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు దళితుల కొరకు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చినారు. మరి డప్పు కళాకారులకు మూడు వేల పెన్షన్ ఇచ్చడం అయితేనేమి, చర్మకారులకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక మందికి జీవనోపాధి కల్పించి ఈరోజు అనేక మంది దళితులు ఆత్మగౌరవంతో దిగుతూ తిరుగుతున్నారు అంటే అది గత ప్రభుత్వం చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి గొప్పతనమైన యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఏ దళితుడైనా ఏ దళితుడైనా కానీ మీరు అడగండి, ఈ యొక్క ప్రభుత్వంలో నాలుగున్నర సంవత్సరం వైసీపీ ప్రభుత్వంలో ఒక దళితుడైనా కానీ సుఖంగా ఉన్నాడా, ఒక దళితుడైనా కానీ ఆత్మగౌరవం కలిగి ఉన్నాడా అని ఒకసారి జ్ఞాపకం మరి మరి ప్రశ్నించ మరి ఆత్మ పరిశోధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దళిత సోదరులకి నేను కూడా చెప్తున్నాను, ఈ ప్రభుత్వము దళిత ద్రోహి ప్రభుత్వము, దళితులను అంశం చేసుకునేటువంటి ప్రభుత్వము. మనల్ని ఏదో మభ్య పెట్టడానికి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టి, అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి మనల్ని మోసం చేస్తున్నారు. దళితులు మేలుకోవాలి. రేపు వచ్చేటటువంటి ఇరవై నాలుగో సార్వత్రిక ఎన్నికల్లో ఈరోజు మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించి తిరిగి మళ్ళీ సంక్షేమ పథకాన్ని ప్రారంభించినటువంటి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టాలి. ఈ యొక్క జనసేన తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఎంత ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మేము ఈ యొక్క సందర్భంగా మరి ఎన్టీ స్వర్గీయ ఎన్టీ రామారావుకి ఘనమైన నివాళులు అర్పించి మరి వారిని స్మృతి చేసుకోవడం చాలా సంతోషకరంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.